హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మ కమ్మని కోడి వేపుడు. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? దానికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు పసుపు, ఇప్పుడు వేపుడికి సరిపోయేంత కారం ఉప్పు కాకుండా కొంచెము తక్కువ తీసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేపుడు కోసం కావాల్సిన పదార్థాలు తీసుకుందాం. 1 స్పూన్ వరకు ధనియాలు, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక కొబ్బరి, మిరియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క తీసుకున్నాను. ఇది పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదా, దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి వాటర్ ఎలా వచ్చాయో. ఈ వాటర్తో చికెన్ మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కలుపుకొని 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. మనం మిక్సీలో పొడి గరం మసాలా వేసుకున్నాం కదా, అది చూడండి ఎలా వచ్చిందో. ఇది 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూడండి మొత్తం ఉడికిపోయిందనమాట. చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయిందో, జ్యూసీ జ్యూసీగా ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.